Hi, welcome to our channel Rupa embroidering designs Volgas. చూడండి, ఈరోజు నేను ఒక టిప్ చెప్తాను. ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళకి, మిషన్ ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్లో మనకి బుట్టీస్ రావు. కస్టమర్ వచ్చి ఈ డిజైన్కి బుట్టీస్ కూడా వేయండి అని చెప్పారు, కానీ బుట్టీస్ సపరేట్గా లేదు. ఈ హ్యాండ్లో అయితే బుట్టీస్ ఉన్నాయి. ఈ హ్యాండ్లో బుటీస్ మనం ఒకటి తీసుకోవాలి. ఆ బుటీస్ ఆ ఒక్కటి ఎలా తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఈ డిజైన్ అయితే నేను లాక్ చేసుకున్నాను. ఫస్ట్ డిజైన్లోకి వెళ్ళి డిజైన్ని లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్నాక ఫస్ట్ ఆప్షన్లోకి అయిపోయింది. Second option colour op colours set చేసుకునేది, అది మనకు అవసరం లేదు. థర్డ్ ఆప్షన్లోకి వచ్చేయండి. థర్డ్ ఆప్షన్లోకి వచ్చేసాక ఈ ఫ్రేమ్లో ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఓకే, ఫ్రేమ్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఫ్రేమ్లోకి ఉంటేనే కదా డిజైన్ ఫార్వర్డ్ అవుతుంది, లేకపోతే యారో రెడ్ మార్క్ పడిపోతుంది. కాబట్టి ఫ్రేమ్లోకి ఉందా లేదా చూసుకొని ఫోర్త్ ఆప్షన్లోకి వచ్చేయాలి. ఫోర్త్ ఆప్షన్లోకి వచ్చేసాక లాక్ ఓపెన్ చేసుకోవాలి. లాక్ ఓపెన్ చేసేసాక మనకు కావాల్సింది ఈ డిజైన్ అంతా కాదు కదా, ఒక్క బుటీక్ మాత్రమే కావాలి. ఇక్కడ మొత్తం ఎన్ని స్టిచెస్ ఉన్నాయి? ఇరవై నాలుగు వేల ఏడు వందల పదహారు స్టిచెస్ ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు వేల ఏడు వందల పదహారులో మనకి ఒక్క బుట్టి మాత్రమే ఎన్ని స్టిచ్చెస్ ఉందో చూసుకోవాలి. అది ఎన్ని స్టిచ్చెస్ ఉందనేది మనకి తెలియదు. ఈ ఇదంతా మనం ఈ డిజైన్ ఫార్వర్డ్ చేసే కొద్దీ మనకి తెలుస్తుంది. ఫస్ట్ మనం ఒక బుట్టి ఎంత ఉంటుంది, ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. కాబట్టి మనం ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల మూడు నాలుగు వందల్ని ఫార్వర్డ్ చేసుకుందాం. ఇరవై నాలుగు వేల నాలుగు వందలు. వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందండి. బుటీస్ సపరేట్గా కావాలి మాకు అని చెప్పి నేను చాలా వీడియోస్ చూస్తుంటాను, వాళ్ళని అడుగుతూ ఉంటారు. సరే ఎలా తీసుకోవాలా అనేది ఒకసారి చూపిద్దాము. నేను ఈరోజే నే నేర్చుకున్నాను. నాకు ఒక డిజైన్ అవసరం ఉంది. ఇప్పుడు చూడండి, అన్ని బుటీస్ డిజైన్ అంతా ఫార్వర్డ్ అయిపోయింది. లాస్ట్ బుట్టి దగ్గరకు వచ్చి ఆగింది. మనకి ఈ బుట్టి పూర్తిగా కావాలి కాబట్టి కొంచెం బ్యాక్ రావాలి, మైనస్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మైనస్.
చూడండి, బుట్టి, ఈ బుట్టి మాత్రమే కావాలి మనకి. ఎన్ని స్టిచ్చెస్ ఫార్వర్డ్ అయిపోయి ఉన్నాయి? ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై స్టిచ్చెస్ ఫార్వర్డ్ అయిపోయి ఉన్నాయి. అంటే మనకి ఈ డిజైన్ అంతా అనవస అవసరం లేదు, ఒక్క బుట్టి మాత్రమే కావాలి. కాబట్టి ఈ ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు స్టిచ్చెస్ని మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఈ మొత్తం స్టిచ్చెస్ అయిపోయింది, మనకు కావాల్సిన బుట్టి స్టిచ్చెస్ ఎన్ని అనేది మనం ఇప్పుడు చూసుకోవాలి. ఇరవై నాలుగు వేల ఏడు వందల పదహారులో ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు స్టిచ్చెస్ పడిపోయినాయి. మనకి ఎంత ఉంది అనేది అవసరం లేదు. ఈ ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు స్టిచ్చెస్ నోట్ చేసి పెట్టుకోండి. ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు స్టిచ్చెస్ నోట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి. మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళిపోవాలి. ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనం డి ఆ బుట్టీని సపరేట్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళిపోయాక ఇక్కడ కలర్స్ కలర్స్గా డాట్స్ వస్తాయి కదా, ఇది మాదైతే హెచ్ఎస్డబ్ల్యూ. హెచ్ఎస్డబ్ల్యూలో అయితే థర్డ్ ఆప్షన్ కింద సెకండ్ ఆప్షన్లో ఉంటుంది. ఇదోండి చూడండి, ఈ డాట్స్ని క్లిక్ చేయాలి. ఈ డాట్స్లో ఇక్కడ మనకి కొన్ని ప్యాటర్న్స్ ఇచ్చి ఉంటాడు. Copy pattern, create outline pattern, create border design, ఇవన్నీ మనకు అవసరం లేదు. డిజైన్ డివైడ్ చేసుకోవాలి మనం బుట్టీని. డిజైన్ డివైడ్లోకి వెళ్ళండి. హెచ్ఎస్డబ్ల్యూలో అయితే ఐదో ఆప్షన్లో ఉంటుంది. ఈ ఐదో ఆప్షన్లోకి వెళ్ళాక మనం హ్యాండ్ డివైడ్ చేసుకుంటున్నాం కాబట్టి సెకండ్ ప్యాటర్న్, ఎప్పుడు నెక్ వచ్చి ఫస్ట్ ప్యాటర్న్ ఉంటుంది, ఇది సెకండ్ ప్యాటర్న్. సెకండ్ ప్యాటర్న్లో హ్యాండ్ హ్యాండ్ దగ్గర టచ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ అనే కాడ ఇప్పుడు ఇక్కడ మనం ఒక పేరు పెట్టుకోవాలి. మనం చేసే బుట్టీస్కి ఒక పేరు పెట్టాలి. అది హ్యాండ్ కాదు కాబట్టి మనకి కావాల్సిన బుట్టి కదా, బుట్టి అని మార్చుకోవాలి. చూడండి ఇక్కడ నేను త్వరగా త్వరగా చేయాలి. బుట్టి బుట్టి ఓకే. ఇప్పుడు లాస్ట్ ఆప్షన్కి వచ్చేసేయండి. డివైడ్ స్టిచ్చెస్ అని ఉంది కదా, ఈ డివైడ్ స్టిచ్చెస్ కాడ మనము ఇక్కడ టచ్ చేస్తే చూడండి, ఇక్కడ మనకి ఇందాక డివైడ్ చేసాం కదా, ఎన్ని డివైడ్ చేసాము? ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు డివైడ్ చేయాలి ఆ బుటీస్లో. మొత్తం స్టిచ్చెస్ ఎన్ని? మొత్తం స్టిచ్చెస్ వచ్చి ఇరవై నాలుగు వేల ఏడు వందల పదహారు స్టిచ్చెస్. అందులో మనకి ఫార్వర్డ్ చేసినవి ఎన్ని? ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు స్టిచ్చెస్. అది ఇక్కడ మనం ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు స్టిచ్చెస్ ఇక్కడ ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్నాం కదా, ఇదోండి ఇక్కడ వచ్చేసింది కదా మనం డివైడ్ చేసింది. మనకు కావాల్సింది బుటీ కావాలి. డి డివైడ్ స్టిచ్చెస్ ఇక్కడ మనకి ఓకే టిక్ మార్క్ ఉంది కదా, టిక్ మార్క్ నొక్కండి. ఇదిగోండి డిజైన్ డివైడ్ ఓకే. ఇప్పుడు చూడండి బ్యాక్ వచ్చేయండి. ఇదిగోండి ఇందాక మనం చేసాం కదా, నేను ఒకటికి రెండు సార్లు చూశాను, చేసిన తర్వాతనే మీకు చూపించాను అనమాట. ఇదిగోండి రెండు సార్లు నేను ట్రై చేశాను, అది ఓకే అయ్యింది, సక్సెస్ అయ్యింది. నాకు కావాల్సిన బుట్టి వచ్చేసింది కాబట్టి మీకు చూపెడుతున్నాను. ఇదిగోండి క్లియర్గా వచ్చేసింది ఇందాక. ఇప్పుడు ఈ బుట్టీని మనం లాక్ చేసుకొని ఏ డిజైన్కైనా వేయాలనంటే మామూలు మనం డిజైన్ ఎలా అయితే మనం స్ట్రైట్గా వేయాలి, లేదు ఒక సైడ్కి వేయాలి, అలా వేసుకుంటామో అలా వేసుకోవచ్చు. నేను మళ్ళీ ఇదే ఒక డిజైను నెక్ ఉంటుంది కదా, నెక్కి బుటీస్ ఉంటాయి కదా, ఆ బుటీస్ ఎలా సపరేట్ చేయాలి, ఒక్కొక్క బుటీ సపరేట్ చేయకుండా నెక్ మొత్తానికి ఉన్న బుటీస్ని సపరేట్ చేసి మీకు చూపిస్తాను ఈసారి. నెక్స్ట్ వీడియోలో నెక్కుకి ఈ బుటీస్ని ఎలా సపరేట్ చేయాలా అనే విషయం కూడా చూపిస్తాను. ఎలా సపరేట్ చేయాలి అంటే ఒక్కొక్క బుటీ వేసుకోకుండా మొత్తం బుటీస్ని ఇంకొక అవుట్లైన్ వేసుకొని ఎలా మనం బుటీస్ని వేసుకోవచ్చు అన్నీ ఒకే విధ ఒకేసారి అనేది చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.